నిన్న సాయంత్రం ఇక్కడ చాదర్ఘట్ ఇస్లామియా బజార్ మధ్యలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మీకు తెలుసు, ఒక rowdy sheeter తన ఇంకొక తోటి రౌడీ షీటరో లేకపోతే దొంగతోని కలిసి సెల్ ఫోన్లు స్నాచ్ చేస్తుంటే దాన్ని స్వయంగా చూసినటువంటి ఆ రూట్లో వెళ్తున్నటువంటి D C P south east Chaitanya Kumar, ఆయన పిఎస్ఓ, ఆయన డ్రైవర్లు అతన్ని పట్టుకునే క్రమంలో అతడు పారిపోయే ప్రయత్నం చేయటము, తర్వాత పారిపోతున్న క్రమంలో కత్తితో వీళ్ళని బెదిరించి వీళ్ళని వీళ్ళపైన చార్జ్ చేసే ప్రయత్నం చేయటము, తర్వాత మళ్ళీ పట్టుకున్నప్పుడు వీళ్ళ వీళ్ళని విదిలించుకొని కింద పడేసి మళ్ళీ పారిపోయే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ చైతన్య కుమార్ డీసీపీ, తర్వాత అతని పిఎస్ఓ విఎస్ఎన్ మూర్తి వాళ్ళు వదలకుండా ఆయన వెంబడి ఒక more than seven fifty meters అతన్ని చేజ్ చేసి అతని ఇంటిపైకి ఎక్కి ఇంటిపై నుంచి దుంకి అంత చేసినా కానీ వదలకుండా అతన్ని పట్టుకునే క్రమంలో మళ్ళీ తుపా ఆయన చేతిలో ఉన్నటువంటి మారణాయుధమైనటువంటి చాకుతో ఈ ఇద్దరి పైనకి చార్జ్ చేసి వాళ్ళని స్టాప్ చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో చైతన్య కుమార్ అతని పైన ఫైరింగ్ చేసిండు. అందులో ఆయనకు ఇంజురీ అయ్యింది. రెండు మహమ్మద్ అన్సారీ,
Omar Ansari.
Omar Mohammed Omar Ansari అని ఆయనకు ఇంజురీ అయింది. ఆయన ఆల్రెడీ ఇరవై రెండు కేసులలో నిందితుడిగా ఉన్నాడు. పీడీ యాక్ట్ రెండు సార్లు పీడీ యాక్ట్ పెట్టిండ్రు. తర్వాత రౌడీ షీట్ కూడా ఉంది Kalapathar పోలీస్ స్టేషన్లో. సో అతను కింద పడ్డ తర్వాత అత అతను పడిపోయిన తర్వాత పడిపోయిన తర్వాత అతన్ని ఎంబడే హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేసిండ్రు ఆయన్ని. సో దాంట్లో చాలా ధైర్య సాహసాలు, శౌర్యం ప్రదర్శించినటువంటి D C P south east zone Chaitanya కుమార్ను, అట్లానే అతని పిఎస్ఓ అయినటువంటి విఎస్ఎన్ మూర్తిని పలకరించేందుకు, పరామర్శించేందుకు ఈ Yashoda Hospital కి వచ్చినాను నేను. అతని పరిస్థితి బాగుంది. యశో చైతన్య కుమార్ కూడా పరిస్థితి కింద ఆయన కింద తోసినప్పుడు ఆయనకు దెబ్బలు తగిలినాయి ఆయనకి బాడీలో, బాడీ పైన. కాబట్టి దానికోసం ట్రీట్మెంట్ అవుతున్నాడు. అది మోస్ట్ ప్రాబబ్లీ రేపు డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది. అట్లానే విఎస్ఎన్ మూర్తి కూడా రేపు డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మంచి శౌర్య సాహసాలు ప్రదర్శించిన ఇద్దరు కూడా అభినందనలు తెలియజే తెలియజేస్తున్నాను. అట్లాగే వాళ్ళు కేవలం దొంగను వాళ్ళు అసలైన ఒక పోలీస్ అధికారిగా, ఆదర్శనీయుడైన పోలీస్ అధికారిగా ఆయన నిలబడి దొంగల్ని పట్టుకునే ప్రయత్నం పట్టుకునే ప్రయత్నం చేసినాడు. వాని చేతిలో మారణాయుధం ఉన్న ఉన్నప్పటికీ కూడా బెరవకుండా ఆయన్ని పట్టువదలకుండా అతను అతని ఎంబడిపడి అతన్ని డిజార్మ్ చేయడం చేయాలని ఇన్కెపాసిటేట్ చేసి అతన్ని పట్టుకున్నారు. సో దానికి అతను మళ్ళొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
పారిపోయిన ఇద్దరు దొరికిరా సార్ ఆటోలో? మొత్తం ముగ్గురు వచ్చారు అంటున్నారు.
అది వాళ్ళ వాళ్ళు దొరుకుతారండి, వాళ్ళు కూడా దొరుకుతారు.
వాళ్ళు ఇక్కడ రాష్ట్రం వాళ్ళేనా, అటు ఇతర రాష్ట్రాలకు సంబంధించి?
ఇంకా అది ఆ ఇన్ఫర్మేషన్ పూర్తి కావాలి. ఇప్పుడైనా ట్రీట్మెంట్లో ఉన్నాడు కదా, పూర్తిగా అవకా- మాట్లాడే అవకాశం ఉంది. దొరుకుతారు, వాళ్ళు కూడా దొరుకుతారు. వాళ్ళ టీమ్స్ ఉన్నాయి, వాళ్ళ నెంబర్ టీమ్స్ ఉన్నాయి, అది త్వరలోనే వాళ్ళు దొరుకుతారు.